నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన ఒక ఏంజెల్ నెంబర్ గురించి మనం తెలుసుకోబోతున్నామండి. ఈ ఏంజెల్ నెంబర్ని మన అరచేతిలో పడుకునే ముందు కనుక రాసుకొని పడుకుంటే నిజంగా అండి మన కోరింది ఏదైతే ఉందో ఈరోజు ప్రపంచాన్ని అడగగలిగితే నిజంగా మన కోరిక కోరింది కోరినట్టు జరుగుతుంది అనేది మనకు ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. నిజంగా అండి ఏంజల్స్ ఏంజల్ నెంబర్స్ అనేవి సర్వసాధారణమైన నెంబర్స్ కాదండి. మన పూజలు పరిహారాలతో పాటు ఏంజల్ నెంబర్స్ను కూడా బాగానే ఉపయోగించుకుంటున్నాము, మంచి ఫలితాలను పొందుతూ ఉన్నాము. అలాంటి ఒక ఏంజల్ నెంబర్ని ఈరోజు మన అరచేతిలో రాసుకో రాసుకోవటంతో పాటు ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని కూడా మనం తెలుసుకుంటున్నామండి. ఎందువల్లంటే ఈరోజు మహా అద్భుతమైన ఒక ఏంజల్ నెంబర్ని తెలియచేసే ఈ ప్రపంచానికి ఉన్న శక్తి ఏంటి అని అంటే అండి, ఇది ఒక మ్యాజికల్ డే అని కూడా చెప్పవచ్చు. మామూలుగా సాధారణంగా ఏంజల్ నెంబర్స్ రోజు కూడా ఉపయోగించుకోవచ్చు, మన రోజు ఫలితాలను పొందుతూ ఉన్నాము. కానీ ఈరోజు స్పెషల్ డే కాబట్టి నిజంగా మనకి ఈరోజు తేదీ ఎనిమిదవ తేదీ ఎనిమిదవ నెల, మనకి సంవత్సరం కూడా కలిసి వచ్చిందండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు plus zero plus two plus మళ్ళీ నాలుగు అనేది కనుక మనకి కలిపి కూడితే ఎనిమిది అనే సంఖ్య వస్తుందండి. ఇలా రావడం అద్భుతం కాబట్టి ఈరోజు మనం రకరకాల పరిహారాలు మనం తెలియచేస్తూ ఉన్నాం నిన్నటి నుంచి. అందువల్ల మీకు ఏదైతే ఒక పరిహారం ఈజీగా అనిపిస్తుందో, ఏదైతే చేయగలమని అనిపించిందో అవన్నీ చేసుకోగలుగుతారని మన వల్ల అయిన సహాయాన్ని మనందరం అందిస్తున్నామండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు మన ఈ ఏంజెల్ నెంబర్ చెప్పడానికి కారణం ఏంటి అని అంటే అండి, ఎనిమిది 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 మనకి ఈ త్రిబుల్ ఎయిట్ అనే ఒక నెంబర్ అనేది ఉంది చూసారా. ఇది కూడితే కనుక అంటే అండి మూడు నెంబర్లు మూడు ఎనిమిదిలు కలిపితే ఇరవై నాలుగు అనే సంఖ్య వస్తుందండి. ఎప్పుడు కూడా శుక్ర భగవానుడికి అందుకే తెల్లవారుజామున మనకి రేపు శుక్రవారం అండి. ఈ ఇరవై నాలుగు అనే సంఖ్య ఆరు అనే సంఖ్యతో కలప కనుక మనకి సూచించబడుతుంది. అందువల్ల ఆరు అంటే శుక్ర భగవానుడికి ఇష్టమైన నెంబర్ కాబట్టి చక్కగా ఈరోజు మన అరచేతిలో మన శుక్ర భగవానుడు నివసించే స్థలంలో ఈ త్రిబుల్ ఎయిట్ అనే ఒక నెంబర్ని రాసిన తర్వాత ఒక శక్తివంతమైన ఒక మ్యాజికల్ మిరాకిల్గా మన రోజు గడవ గడవాలి అని అంటే కనుక ఈ స్విచ్ వర్డ్ని కనుక మనం ఒక్క ఎనిమిది సార్లు కనుక ఈరోజు అనుకొని పడుకోగలిగితే మనకి చక్కగా రేపు శుక్రవారం నాడు రేపు ఉదయం నుంచి కూడా మనం ఏదైతే కనుక అనుకున్నామో ఆ కోరికలన్నీ కూడా తీరడానికి మంచి అవకాశం ఉంటుందండి. ఇంకా ఈ ఏంజల్ నెంబర్స్ పదే పదే మనకి కనిపిస్తూ ఉంటాయండి. మీరు మామూలుగా టైంలో కూడా త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ని మీరు పదే పదే ఒక బండి మీద కానీ ఒక బిల్స్లో కానీ, బిల్ బుక్ ఉంటుంది కదా, బిల్ ఎక్కడైనా కొన్నప్పుడు కానీ రకరకాలుగా మనం పదే పదే ఏంజల్ నెంబర్స్ని చూస్తూ ఉంటాం. వాటి అన్నిటికీ కూడా ఒక్కొక్క అర్థం ఉంటుందని మనకి చెప్పబడుతుందన్నమాట ఈ ఏంజల్స్ ద్వారా. అలాంటి ఒక ఏంజల్ నెంబర్ని మనకి లెఫ్ట్ హ్యాండ్లో అంటే అరచేతులకి చాలా శక్తి ఎక్కువ అండి. ఎందువల్ల రాత్రిపూట అరచేతిలో రాసుకోమని చెబుతున్నాము అని అంటే ఈ అరచేతులకి ఉన్న శక్తి అనేది ఎక్కువ. ఎందువల్ల తెల్లవారుజామున లేవగానే చక్కగా మన అరచేతుల్లో చూసుకుంటూ ఉంటాం, లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఉంటాం. అందువల్ల ఈ లెఫ్ట్ హ్యాండ్లో పొద్దున్నే లేవగానే మీరు నిజంగా అండి ఎప్పుడైతే ఇప్పుడు ఈరోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ నెంబర్ని రాసుకొని పడుకుంటే తెల్లవారుజామున అరచేతుల్ని చూసుకునేటప్పుడు ఈ నెంబర్తో సహా మనం చూసుకోగలుగుతాం. అంటే అండి ఆరు సంఖ్య వస్తుంది. త్రిబుల్ ఎయిట్ అనే ఒక నెంబర్ని ఈరోజు మన చేతిలో రాసుకోబోతున్నాం. తెల్లవారు లేవగానే ఎలాగో అరచేతిలో రుద్దుకొని మన కళ్ళకి అద్దుకొని చూసుకుంటాం కాబట్టి ఈ నెంబర్ను కూడా మనం చూడడం జరుగుతుంది. నిజంగా శుక్ర భగవాన్ని తలుచుకొని మనం చూస్తున్నట్టుగా అవుతుందండి. ఇంకా ఆ నెంబర్ని ఎక్కడ రాసుకోవాలి అని అంటే చూడండి ఫ్రెండ్స్, ఇలా అరచేతుల్ని మనం తెల్లవారుజామున లేసి చూడటంతో పాటు నిజంగా మనకి మంచి ఒక ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీ కటాక్షం పెంపొందించడానికి చాలా వరకు కూడా ఉపయోగపడుతుందండి. ఇంకా రేపొద్దున శుక్రవారం కాబట్టి పొద్దున్నే లేవటం లేవటం మీరు అరచేతుల్ని కళ్ళకద్దుకునేటప్పుడు ఓం శ్రీం అనే మంత్రాన్ని కూడా బీజాక్షరాన్ని కూడా తలుచుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ త్రిబుల్ ఎయిట్ అనే నెంబరు నేను మీకు ఈ లెఫ్ట్ హ్యాండ్లో ఎడమ చేతికి బొటన వేలికి కింద భాగంలో త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ని ఆకుపచ్చ పెన్నుతో కానీ లేదంటే ఎరుపు పెన్నుతో కానీ రెడ్ కలర్ పెన్నుతో కానీ రాసుకోండి. మీరు ఒక్కసారి ఇలా ఈ నెంబర్ని రాయండి ఫ్రెండ్స్. రాస్తే ఇంకా అది అలాగే ఉంచేసేయండి. ఇంకా మీరు ఈ నెంబర్ని పీరియడ్స్లో ఉన్నా చేసుకోవచ్చా, ఒకవేళ నాన్ వెజ్ తినేసామక్క రాసుకోవచ్చా అని కూడా అడుగుతున్నారు. తప్పకుండా రాసుకోవచ్చండి. వీటి ఈ నెంబర్స్ ఏంజల్ నెంబర్స్ని ఉపయోగించడానికి కానీ స్విచ్ వర్డ్స్ ఉపయోగించడానికి కానీ మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం అనేది లేదు. ఇంకా మనం చూడబోయే ఒక శక్తివంతమైన స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే కనుక అండి, ఈ అరచేతుల్ని చూసుకుంటే ఈ నెంబర్ని రాసిన తర్వాత వూల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now. ఎప్పుడు కూడా అండి స్విచ్ వర్డ్స్ చాలామంది అక్క మీరు ఇంగ్లీష్లో చెప్తున్నారు మాకు అర్థం కావట్లేదని చాలామంది అంటున్నారండి. నిజంగా అండి ఈ మ్యా స్విచ్ వర్డ్స్ అనేవి మనకి ఇంగ్లీష్లోనే కనిపెట్టబడ్డాయండి. ఇవి ఎలా అయితే కనుక చెప్పబడ్డాయో మనం అలాగే అనుకోవాలి, మనం తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి అనుకోవడానికి వీలుండదండి. అందువల్ల వూల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now అనే ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక ఎనిమిది సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఆ నెంబర్ రాసిన తర్వాత ఈ స్విచ్ వర్డ్ని కూడా ఒక ఎనిమిది సార్లు అనుకొని తెల్లవారుజామున లేవగానే మీ అరచేతుల్లో చూసుకోండి ఫ్రెండ్స్. నిజంగా అండి ఈరోజు చాలా శక్తివంతమైన రోజు కాబట్టి మీరు కోరింది కోరినట్టుగా మీరు ఇలా అనుకునేటప్పుడు మీకు ఎలాంటి కోరిక అయితే మనసులో ఉందో ఆ కోరికను అనుకొని మీరు ఈ నెంబర్ని ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకోవచ్చండి. డబ్బు పరంగా కానీ ఇంకేదైనా సమస్యలు ఎలాంటి ప్రాబ్లం అయినా సరే తీరుతుంది. అక్క చాలామంది అడిగారు, అక్క ఈ పరిహారాలు చేసేటప్పుడు మన కోరికను మన మనసులో అనుకోవాలా లేదంటే కనుక ఈ పరిహారాలు మటుకే చేస్తే సరిపోతుందా అని. మన కోరికని అమ్మ దగ్గర అడగడంలో తప్పు లేదండి. మన వారాహి అమ్మవారికి పూజలు చేసేటప్పుడు కానీ ప్రపంచానికి తెలియజేసేటప్పుడు కానీ మన కోరికని అమ్మ నాకు ఈ కష్టం తీర్చమని అడగడంలో తప్పు లేదు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో.
ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.